ఢిల్లీ, ముంబై అంతర్జాతీయ విమానాశ్రయాల్లో ఇటీవల తలెత్తిన టెక్నికల్ ఇష్యూపై కొత్త విషయం బయటపడింది. కొన్ని నెలల ముందే సాంకేతిక సమస్య గురించి అధికారులకు హెచ్చరికలు జారీ చేసినట్లు air traffic controller guild India తెలిపింది. ఈ ఏడాది జులైలో ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి సమస్యలు, అప్గ్రేడ్ల గురించి తెలియజేశామని ఏటీసీ తెలిపింది. అయితే తమ సూచనలను వారు పట్టించుకోలేదని ఆరోపించింది. అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత దీనికి సంబంధించి అధికారులకు తాము లేఖ రాశామని కూడా చెప్పింది. ఎయిర్ నావిగేషన్ సేవల్లో ఉపయోగించే ఆటోమేషన్ వ్యవస్థలు కాలానుగుణంగా సమీక్షించి అప్గ్రేడ్ చేయటం అవసరమని చెప్పినట్లు తెలిపింది. వ్యవస్థను అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా అప్గ్రేడ్ చేయాలని తెలిపినట్లు చెప్పింది. భారత వ్యవస్థలు Europe Euro Control, America Federal Aviation అడ్మినిస్ట్రేషన్ల తరహాలో ఉండాలని చెప్పినట్లు వెల్లడించింది. ఈ దేశాల్లో ఎయిర్ ట్రాఫిక్ నియంత్రణలు ఆధునిక సాంకేతికతతో పనిచేస్తున్నాయని తెలిపింది. భద్రతా సమస్యల గురించి ఏఏఐ వద్ద తాము చాలాసార్లు లేవనెత్తామని, కానీ వారు దీనిపై ఎలాంటి చర్చ చర్యలు తీసుకోలేదని గిల్ట్ తెలిపింది. ఈ నెల ఏడున ఢిల్లీ ఎయిర్పోర్ట్లోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్లో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో ఆటోమేటిక్ మెసేజ్ స్విచ్చింగ్ సిస్టంలో సమస్య కారణంగా దాదాపు ఎనిమిది వందలకు పైగా విమానాలపై ఎఫెక్ట్ పడింది. ఆ తర్వాత సమస్య పరిష్కారమైందని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా స్పష్టం చేసింది. ఢిల్లీ, ముంబై అంతర్జాతీయ విమానాశ్రయాల్లో ఇటీవల తలెత్తిన టెక్నికల్ ఇష్యూస్ పై కొత్త విషయం బయటపడింది. కొన్ని నెలల ముందే సాంకేతిక సమస్య గురించి అధికారులకు హెచ్చరికలు జారీ చేసినట్లు air traffic control guild India తెలిపింది. ఈ ఏడాది జులైలో ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి సమస్యలు, అప్గ్రేడ్ల గురించి తెలియజేశామని ఏటీసీ తెలిపింది. అయితే తమ సూచనలను వారు పట్టించుకోలేదని ఆరోపించింది. అహ్మదాబాద్ ప్రమాదం తర్వాత దీనికి సంబంధించి అధికారులకు తాము లేఖ రాశామని కూడా చెప్పింది. ఎయిర్ నావిగేషన్ సేవల్లో ఉపయోగించే ఆటోమేషన్ వ్యవస్థలు కాలానుగుణంగా సమీక్షించి అప్గ్రేడ్ చేయటం అవసరమని చెప్పినట్లు తెలిపింది. వ్యవస్థను అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా అప్గ్రేడ్ చేయాలని తెలిపినట్లు చెప్పింది. భారత వ్యవస్థలు Europe Euro Control, America Federal Aviation అడ్మినిస్ట్రేషన్ల తరహాలో ఉండాలని చెప్పినట్లు వెల్లడించింది. ఈ దేశాల్లో ఎయిర్ ట్రాఫిక్ నియంత్రణలు ఆధునిక సాంకేతికతతో పనిచేస్తున్నాయని తెలిపింది. భద్రతా సమస్యల గురించి ఏఐ వద్ద తాము చాలాసార్లు లేవనెత్తామని, కానీ వారు దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని గిల్ట్ తెలిపింది. ఈ నెల ఏడున ఢిల్లీ ఎయిర్పోర్ట్లోని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్లో సాంకేతిక సమస్య తలెత్తింది. దీంతో ఆటోమేటిక్ మెసేజ్ స్విచ్చింగ్ సిస్టంలో సమస్య కారణంగా దాదాపు ఎనిమిది వందలకు పైగా విమానాలపై ఎఫెక్ట్ పడింది. ఆ తర్వాత సమస్య పరిష్కారమైందని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా స్పష్టం చేసింది.